పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. నిన్న ఒక్కసారిగా పెరిగిన బంగారం ధరలు ఈ రోజు దిగొచ్చాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. బంగారం మరియు వెండి ధరలు భారీగా దిగొచ్చాయి. మన ఛానల్లో బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారం అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి కనుక్కోండి, సేమ్ ధరలు ఉంటాయి. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు గోల్డ్ అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 94,400 రూపాయల నుండి 1000 రూపాయలు తగ్గి 93,400 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసి 68,400 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు 91.6 కేడిఎం 10 గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి 69,400 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 76,400 రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.